Friends, welcome to our channel A to Z people factory. ఇవాళ మన వీడియో వచ్చేసి మరో కొత్త ఫోన్ తీసుకొని వచ్చి, అంటే కొత్తదంటే మరీ కొత్తది కాదు, 1 ఇయర్ బ్యాక్ మోడలే. అయితే మీకు iphone లవర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం తీసుకొచ్చిన. అది వచ్చేసి ఇదే iphone 14, ఏ 14 ప్లస్ కాదు, ప్రో మ్యాక్స్ కాదు, ఉత్త 14 ఇది. ముందుగా వచ్చేసి దీని డిస్ప్లే వచ్చేసి ఇది 6.1 రెటీనా XDR AMOLED display. Display వచ్చేసి దీనికి శాంసంగ్ ప్రొవైడ్ చేస్తున్న చిప్ సెట్ వచ్చేసి A15 bionic Apple chip set. ఇది ఆల్రెడీ వచ్చేసి మనకి 13 ప్రో మ్యాక్స్లో ఉంది. అంతేకాదు ఇప్పుడు ఇది 14లో తీసుకొచ్చారు, బేస్ మోడల్లో తీసుకొచ్చారు. ఇది వచ్చేసి మనకి పాత ప్రాసెస్తో చూసుకుంటే CPU same ఉంటుంది, కాకపోతే జీపీయూలో అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒక 1% ఎక్కువ పెంచారు, అంటే 1 అంటే 1 కాదు, 10% నీకు గ్రాఫిక్స్లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు గేమ్ ఆడేటప్పుడు గ్రాఫిక్స్ కానీ అందులో ఉన్న పర్ఫార్మెన్స్ కానీ కొంచెం పెంచుద్ది. ర్యామ్ వచ్చేటప్పటికి ఇలా LPDDR4X RAM ఇచ్చాడు. అది మనకి బడ్జెట్ 20,000లో కూడా ఆండ్రాయిడ్ ఫోన్లలో ఉంటుంది. iphone ఎప్పుడు ఇంతే, అన్నీ తక్కువ రేట్లో పెట్టేసి ఎక్కువ రేట్లకు అమ్ముతుంది. ర్యామ్ అండ్ స్టోరేజ్ విషయానికి వస్తే ఇది 128 GB storage వస్తుంది. ర్యామ్ వచ్చేటప్పటికి పోయినసారి కంటే 2 GB పెంచారు. ఇది 6 GB ర్యామ్తో రావడం జరుగుతుంది. అదే బిల్డ్ క్వాలిటీ వచ్చేసి చుట్టూ మొత్తం మనకి మెటల్ ఫ్రేమ్తో రావడం జరుగుతుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసినట్టయితే గ్లాసీ ఫినిష్ వస్తుంది. ఫింగర్ ప్రింట్స్ని చాలా తొందరగా అట్రాక్ట్ చేస్తుంది. ఇది ఒక మైనస్ పాయింట్. ఇలా నేను పౌచ్ చేసి వాడుకోవడం. ఇందులో ఉంది మనకి పాత 13లో ఉన్న 12 మెగాపిక్సెల్ కెమెరాసే, కాకపోతే ఇప్పుడు మైక్రాన్ సైజ్ అనేది కొంచెం పెరుగుద్ది. అది 13 వచ్చేసి 1.7 మైక్రాన్ ఉంది, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి 1.9 మైక్రాన్ ఉంటుంది. దీనివల్ల లాభం ఏంటంటే మనకి లైట్ ఎక్కువ తీసుకొని ఫొటోస్ కొంచెం బ్రైట్గా చూపిస్తాయి. ఫొటోస్ విషయానికి వస్తే 12 మెగాపిక్సెల్ అని మనం టెన్షన్ పడొద్దు, చాలా మంచి రేంజ్ అని చాలా బాగా వస్తాయి ఫొటోస్. ఈవెన్ డే లైట్లో కూడా మనకి డైనమిక్ రేంజ్ ఇవన్నీ చాలా బాగా అడ్జస్ట్ చేసుకుంటే ఈవెన్ పోర్ట్రేట్ షాట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా అల్ట్రా వైడ్ విషయానికి వస్తే డే టైం పర్లేదు, కానీ నైట్ టైం అయితే మీరు ఇష్యూ ఉంటుంది. కాబట్టి డే టైం యూజ్ చేసుకోవడం బెస్ట్ అల్ట్రా వైడ్ని. మెయిన్ కెమెరా ఈవెన్ మీకు లో లైట్లో కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. పోర్ట్రేట్ షాట్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఫ్రంట్ క్యామ్ విషయానికి వస్తే ఫ్రంట్ కూడా 12 మెగాపిక్సెల్ రావడం వల్ల మనకి ఫ్రంట్ కూడా చాలా మంచి ఫొటోస్ వస్తాయి. ఈవెన్ పోర్ట్రేట్ షాట్స్ కూడా బాగానే వస్తాయి. అండ్ నైట్ టైము కొంచెం లైట్ ఉంటే పర్లేదు, మరీ లో లైట్కి వెళ్తే మనకి నాయిస్ అనేది ఉంటుంది. వీడియో విషయానికి వస్తే మనం 4K 60 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. మనకి 4K 30 FPSలో కూడా చాలా మంచి స్టెబిలైజేషన్ ఉంది కెమెరాలో. స్లో మోషన్ విషయానికి వచ్చేస్తే మనం బ్యాక్ కెమెరా యూజ్ చేసి 240 FPS వరకు స్లో మోషన్ వీడియో రికార్డ్ చేయొచ్చు. అంతేకాకుండా ఇందులో కొత్తగా సినిమాటిక్ మోడ్ అని ఉంటుంది. అది వచ్చి మనం 4K 30 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. చాలా స్టేబుల్గా ఉంటుంది వీడియో. మీరు పరిగెత్తినా కానీ ఎట్లా మీరు స్పీడ్గా రికార్డ్ చేసినా చాలా స్టేబుల్గా కనిపిస్తుంది మీకు. ఫ్రంట్ క్యామ్ యూజ్ చేసి కూడా మనం 4K 60 FPS వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు.
బ్యాటరీ విషయానికి వచ్చేటప్పటికి ఇది 3279 mAh వస్తుంది. మనకి బ్యాటరీ విషయానికి వస్తే ఇది వన్ డే వస్తుందని గ్యారంటీ ఇవ్వను. చాలా తక్కువ యూజ్ చేసే యూజర్ ఉంటారు చూడండి, వాళ్ళకి బెస్ట్ ఇది. వాళ్ళకి ఈవినింగ్ కల్లా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. హెవీ యూజర్కి అయితే ఈ ఫోన్ వేస్ట్ నన్ను అడిగితే. పవర్ బ్యాంక్ అనేది ఎప్పుడూ జోబులో క్యారీ చేస్తూ ఉండాలి. ఎవరికి బెస్ట్ అంటే ట్రావెల్ చేస్తూ ఉంటారు చూడు, వాళ్ళకి బెస్ట్. ఎందుకంటే కాంపాక్ట్ ఉంటుంది, చేతిలో సరిపడి ఉంటుంది, స్క్రీన్ కూడా చిన్నగా ఉంటుంది కాబట్టి మనకి జర్నీ చేసేటప్పుడు క్యారీ చేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది ఈ ఫోను. దీనికి ఇది 14కి డిఫరెన్స్ అంటే ఏమి ఉండదు, చిన్న చిన్న మేజర్ చేంజెస్ ఉంటాయి. కాకపోతే ఇలా రెండు కొత్త ఫీచర్స్ ఉంటాయి. ఫస్ట్ ఫీచర్ వచ్చేటప్పటికి క్రాష్ డిటెక్షన్ టెస్ట్, నెక్స్ట్ వచ్చేటప్పటికి శాటిలైట్ కాలింగ్. ఈ రెండు ఫీచర్స్ ఇందులో ఎప్పటి నుంచి అంటే రీసెంట్గా 14 లాంచ్ అయినప్పటి నుంచి ఉన్నాయి. ఈవెన్ 15లో కూడా వచ్చినాయి ఫీచర్స్. కాకపోతే 13లో లేవు, 13 ప్రో మ్యాక్స్లో ఇట్లా 8లో లేదు. అదొక్కటే 14లో మనకి ప్లస్ పాయింట్. మిగిలినవన్నీ చాలా చిన్న చిన్న చేంజెస్. ఎందుకు ఈ ఫోన్లు ఇంత రేటు ఇవన్నీ ఉంటాయంటే దీనిలో ఉన్న సెక్యూరిటీ. మనం ఒక్కసారి ఇలా మన పర్సనల్ డేటా ఇలా పెట్టినామంటే ఇక నువ్వు కళ్ళు మూసి పండుకోవచ్చు, అంత సెక్యూర్గా ఉంటుంది. ఎవరు దీన్ని హ్యాక్ చేయలేరు. అందుకే ఇంత కాస్ట్ ఐఫోన్స్. ఇంకెక్కువ మంది ఇప్పుడు ఐఫోన్లు చాలామంది కొంటారు. కారణం ఏంటంటే దీనికి 79 రూపీస్ EMI per day అట్లా పెట్టడం వల్ల ఎక్కువ మంది కొంటున్నారు. మీటర్స్ వరకు మనం 1 మీటర్ డెప్త్లో ఉంచవచ్చు మనం. ఇది IP68 water rating ఉండటం వల్ల. ఈ బడ్జెట్ సిరీస్ అయితే కొనుక్కోకండి, ఓన్లీ ట్రావెల్ చేసే వాళ్ళకైతేనే బెస్ట్ ఇది. ఇక మామూలుగా జనరల్గా వేరే మామూలుగా యూజెస్ చేసే వాళ్ళకైతే నా మాటని 14 ప్రో మ్యాక్స్లు కొనుక్కోండి. అలా బ్యాటరీ బ్యాకప్ బాగుంటుంది, ప్రాసెసర్ ఇంకొంచెం ఇంప్రూవ్ ఉంటుంది, ఈవెన్ కెమెరా కూడా నీకు ఫస్ట్ మెయిన్ కెమెరా చాలా బాగుంటుంది. సెన్సార్ పెద్దగా ఉండటం వల్ల మనకి ఫొటోస్ ఇంకా బాగా వస్తాయి, నైట్ టైం కూడా చాలా బాగా వస్తుంది. ఇంకో విషయం ఇది ఏంటంటే ఏమైనా చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకైతే ఈ ఫోన్ పనిచేయదు. ఎందుకంటే ఐఫోన్లో థర్డ్ పార్టీ యాప్స్ రావు. థర్డ్ పార్టీ యాప్స్ ఒకవేళ మనం ఫోన్లోకి రానిస్తే మాల్వేర్ అటాక్ అయ్యి ఫోన్ హ్యాక్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పి iphone వాటికి అలోనే ఇవ్వదు. అదొక ప్లస్ పాయింట్. సెక్యూర్ పరంగా అయితే iphone చాలా బాగుంటుంది. ఎక్కువ మంది ఏం చేస్తారంటే బేస్ సిరీస్లో బేస్ మోడల్స్ కొనేసి కంగారు పడి లాంచ్ అయిన కొనేస్తారు. అప్పుడు ఇప్పుడు దీని ప్రైస్ లాంచ్ అయినప్పుడు 70,000 ఉంది, ఇప్పుడు 60,000 ఉంది. రేపు సేల్లో 35,000 40,000కి వచ్చినా ఆశ్చర్యపోవసరం. అందుకని ఐఫోన్లో ఏవి కొనేటప్పుడైనా సేల్ వచ్చేదాకా వెయిట్ చేసి కొనుక్కుంటే చాలా మనీ కూడా సేవ్ అవుతుంది.